హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు నువ్వుల పాలకూర కర్రీతో మీ ముందుకు వచ్చేస్తాను. దానికి నేను పాలకూర తీసుకున్నాను. వీటిని నేను సాల్ట్ వాటర్లో ఒక పది నిమిషాలు నానబెట్టేసి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నువ్వులతో చేస్తున్నాను కాబట్టి నువ్వులు దాంతోపాటు పల్లి తీసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్ల నువ్వులు తీసుకున్నాను, రెండు స్పూన్ల పల్లి, అలాగే ఒక చిన్న చెక్క ముక్క, ఒక మొగ్గ, కొంచెం ఎండు కొబ్బరి, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడినటువంటి ఒక రెండు స్పూన్ల సరసం ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ సరసం ఆయిల్ మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేనైతే దానిలోనికి కొన్ని పోపు దినుసులు తీసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసినటువంటి వెల్లుల్లి ముక్కలు కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి వేయటం వల్ల మన కర్రీ అనేది మంచి ఫ్లేవర్ తోటి టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసినటువంటి మిర్చి కూడా నేను తీసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ కూడా నేను తీసుకున్నాను. వీటిని మనము చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇవి మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని ముందుగా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసినటువంటి పాలకూర కూడా నేను తీసుకుంటున్నాను. దీన్ని కూడా మనము అంతా కలిపేసి మూత పెట్టేసి మనం ఉడికించుకోవాలి. దీంట్లో వాటర్ అంటూ ఏమీ తీసుకోవట్లేదు. అంతా కూడా కలిపేసి మనము కొంచెం సేపు కనుక ఉడికించుకున్నట్లయితే మనకి ఇది త్వరగా రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఇందులోనికి శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి టమోటాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఈ టమోటాలు పాలకూర అంతా కలుపుకొని ఇందులోనికి టేస్ట్ కోసము సాల్ట్ తీసుకుంటున్నాను.
అలాగే ఇందులోనికి కర్రీకి సరిపడ కారం కూడా నేను తీసుకుంటున్నాను. ఈ పాలకూరలో సాల్టు అలాగే కారం అనేది చాలా తక్కువగానే పట్టిద్ది, తక్కువగానే తీసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కనుక మనం ఉడికించుకున్నట్లయితే ఈ టమోటాల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ పాలకూర ఈ విధంగా ఉడికేసి మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. ఈ విధంగా రెడీ అయిపోయిన కర్రీలో మనము ముందుగా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి నువ్వుల పొడిని కూడా మనం తీసుకుందాము. ఈ నువ్వుల్లో మంచి కాల్షియం ఉంటుంది. పల్లీలు, అలాగే ధనియాలు, చెక్క, మొగ్గ, ఎండు కొబ్బరి, వీటితోటి మనము చాలా హెల్దీ అయినటువంటి టేస్టీ అయినటువంటి పాలకూర ఈ విధంగా చేస్తే ఇది హెల్త్కి చాలా మంచిది. దీన్ని చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు ఇప్పుడైతే నువ్వుల పాలకూర కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.